మేడం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాను, వాటిని ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, పదే పదే చెప్తున్నారు. అయినా సరే పీపీపీ ద్వారా మెడికల్ ప్రైవేట్ పరం చేస్తామని చెప్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. దీని మీద మీ అభిప్రాయం?
ప్రైవేటు పరం చేస్తున్నారనేది 100% వాస్తవం. ఎందువల్లంటే వీళ్ళు ప్రైవేట్ పరం చేయట్లేదు అని చెప్తున్నారు. చెయ్యట్లేదు అన్నప్పుడు జీవోలు రిలీజ్ చేయడం ఎందుకు? టెండర్స్కి పిలవడం ఎందుకు?
అవును
టెండర్స్ ఆపేయమని చెప్పండి. నిజంగా వాళ్ళు మేము ప్రైవేట్ పరం చేయట్లేదు అని చెప్పినప్పుడు టెండర్స్ ఆపేయమనండి, అప్పుడు మేము నమ్ముతాం కదా.
అవును
టెండర్స్ వేసేస్తున్నారు, పక్క నుంచి కంపెనీలు పిలుస్తున్నారు, జీవోలు జారీ చేస్తున్నారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క పేద విద్యార్థులు ఒక రేపు ప్రొద్దుట ఒక డాక్టర్గా ఎదగాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన మరి మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది ఆంధ్రాకి. మరి అలాంటి మెడికల్ కాలేజీలని ఈరోజు వీళ్ళు ప్రైవేట్ పరం చేసి డబ్బులు అమ్ముకుని ఈరోజు కనీసం పేద విద్యార్థులు ఒక డాక్టర్ అయ్యే అవకాశం లేకుండా చేస్తుంది TDP ప్రభుత్వం.
మేడం, చూస్తున్నారుగా జగన్మోహన్ రెడ్డి గారు అలా మీరు తీసుకున్న ప్రైవేట్ పరం చేసిన మరి నేను వెనక్కి లాక్కుంటాను అని స్టాండింగ్లో ఉన్నారు. కానీ వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి కానీ ఆయా మెడికల్ కాలేజ్ చూడడానికి కూడా పర్మిషన్ లేదని చెప్తున్నారు. దీని మీద
అక్కడ పర్మిషన్ ఉన్నా లేకపోయినా రేపు మా జగనన్న కంపల్సరీ వెళ్ళి విజిట్ చేస్తారు. కానీ రేపు ప్రొద్దుట వీళ్ళు నిజంగా ప్రైవేట్ పరం చేస్తే మాత్రం 100% జగనన్న మాట అన్నారంటే అది చేసి తీరుతారు. కాబట్టి ఖచ్చితంగా రేపు వాళ్ళు ఇచ్చిన జీవోలు కానీ వాళ్ళు చేసిన ఈ టెండర్స్ కానీ అన్నీ మొత్తం డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా మా జగనన్న మెడికల్ కాలేజీల్ని గవర్నమెంట్ రన్ చేసేలా చూస్తారు.
అసలు చూశారు మేడం, అయ్యన్న పాత్రుడు గారు కూడా మాట్లాడుతూ అసలు జీవోనే లేదు, అలాంటి జీవో లేని ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఎలా వస్తాయని చెప్పి చెప్పడాన్ని ఎలా చూస్తారు?
ఎన్ని దొంగ జీవోలు అమలు అవట్లేదమ్మా. మొన్నటికి మొన్న చూశారు, ఒక 16 జీవో మా సిటీ బలిజ కమ్యూనిటీకి సంబంధించి మెల్లిగా ఒక జీవోని రిలీజ్ చేసేసి అది ఏమీ ఎవరు మాట్లాడకుండా ఉంటే అమలు చేసేద్దామని చూశారు. కానీ మాలో ఉన్న ప్రతి ఒక్కరూ వ్యతిరేకించారు కాబట్టి లేదు లేదు తూచు తూచు అని చెప్పేసి మళ్ళీ అది రద్దు చేశారు. ఇలాంటి జీవోలు ఎన్నో అమలు అవుతున్నాయి, ఎన్నో ఎవరికి తెలియకుండా జరుగుతున్నాయి. ఇది ఖచ్చితంగా జీవో అమలు కాకుండా మీరు టెండర్స్కి ఎలా పిలవగలిగారు? ఈ రోజున మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం ఎలా చేయగలుగుతున్నారు? ఊరికే ప్రైవేట్ వాళ్ళు వచ్చి వ్యక్తులు వచ్చి ఊరికే తీసుకుని వెళ్ళరు కదా.
అవును
మీ గవర్నమెంట్ ఎలా చేస్తేనే అది జరుగుతుంది. అది జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ జరుగుతుంది కుంభకోణం.
అవును.